పద్మావతమ్మవారు ఆండాలమ్మవారితో పాటు కొలువుదీరిన ఆది వెంకటేశ్వర స్వామి వారి మందిరము. తాబేలు మీద ఒక తులసి చెట్టు కొలువై ఉన్నది. అలాగే మనకి ఇక్కడ విజయ గణపతి స్వామి వారి కూడా దర్శనం జరుగుతుంది. పదండి చూసేద్దాం. మనం ఇప్పుడు సాగర్ హైవే మీద హైదరాబాద్ దాటిన తర్వాత ఇబ్రాహీంపట్నం రోడ్ సైడ్ రైట్ సైడ్లో మనకి వెంకటేశ్వర స్వామి వారి కమాన్ వస్తుంది. ఆ కమాన్ నుంచి స్ట్రేట్గా వెళ్తే ఒక 2 కిలోమీటర్స్లో మనకి ఈ శ్రీ ఆది వెంకటేశ్వర స్వామి వారి మందిరము తుర్కయాంజాల్ విలేజ్లో ఈ టెంపుల్ ఉంటుంది. మనము వన్ ఆఫ్ the Venkateswara Swamy టెంపుల్స్లలో చాలా విశేషమైన టెంపుల్ ఈ టెంపుల్. ఒక భక్తుడు ఈ టెంపుల్ని కట్టించాడు. ఆ భక్తుడు మరెవరో కాదు, అతని పేరు నోముల అశోక్ కుమార్. శ్రీ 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 చినజీయర్ స్వామిచే ప్రతిష్టాపింపబడిన శ్రీ ఆది వెంకటేశ్వర స్వామి వారి మందిరానికి మనం ఇప్పుడు వచ్చేసాము. పదండి వెళ్ళి మనము స్వామివారిని దర్శించుకుందాము. ఆ స్వామి అనుగ్రహించి ఆ స్వామి వారు మనల్ని చూడాలనుకుంటే తప్పితే మనము ఆ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళలేము. అంత విశేషమైన టెంపుల్ మనకి ఈ టెంపుల్ దర్శనమిస్తుంది. ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. స్వామివారి టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ధ్వజస్తంభం ఉంది అంటే ఆ టెంపుల్ చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్టు అర్థము. చాలా విశేషమైన పూజలు అలాగే ఉత్సవాలు జరుగుతాయి ఎప్పుడైనా ఆ టెంపుల్లో ధ్వజస్తంభం ఉంది అంటే. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ధ్వజస్తంభము. ఎప్పుడైనా మీరు ఏదైనా కోరిక కోరుకోవాలనుకుంటే ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అక్కడ మీరు సంకల్పం చెప్పుకొని మీ ధర్మబద్ధమైన కోరిక ఏదైనా ఉంటే అక్కడ మనస్ఫూర్తిగా చాలా బలంగా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అంత విశేషం ఉంటుంది ధ్వజస్తంభానికి. సో ఖచ్చితంగా మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అస్సలు మిస్ చేయకండి. ఏ టెంపుల్లో అయినా సరే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి మీ సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కోరిక కోరుకోండి. తర్వాత స్వామివారి దర్శనం చేసుకోండి. మనకి ధ్వజస్తంభంలో స్వామివారి నామాలు, శంఖము, చక్రము, అలాగే గరుడాల్వార్ వారి దర్శనం కూడా చేసుకోవచ్చు ధ్వజస్తంభంలో. ఈ టెంపుల్లో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. పదండి అన్నీ తెలుసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుందాము. ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం జరిపిస్తారు. అలాగే మనకి ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం నుంచి కూడా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. రండి మనం స్వామివారి దర్శనం చేసుకుందాము. గోవింద గోవింద. ఆ వెంకటేశ్వర స్వామివారి దర్శనం దొరకడం చాలా అదృష్టం. నాకు కూడా ఎన్నో రోజుల తర్వాత స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. కొత్త సంవత్సరానికి ఉగాది అతి సమీపంలో ఉన్నప్పుడు స్వామివారి దర్శనం చేసుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు ఎప్పుడు తుర్కయాంజాల్ సైడ్ వచ్చినా ఖచ్చితంగా ఆది వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ దర్శించుకోకుండా అసలు వెళ్ళకండి. ఈ టెంపుల్ యొక్క మరో స్పెషాలిటీ ఏంటో చెప్తాను కదా, అది ఇదే. ఒక తాబేలు మీద తులసి కోట ఉంటుంది. అలా ఒక తులసి కోట తాబేలు మీద ఉండడం చాలా అరుదుగా కనిపిస్తుంది. అది ఈ టెంపుల్లోనే మనము చూడవచ్చు. అలా ఉంటే చాలా విశేషమైన టెంపుల్ అని అర్థము. సో ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు స్వామివారి దర్శనానంతరము మీరు తాబేలు మీద ఉన్న తులసి కోటను దర్శించుకోండి. అలాగే మనకి ఈ టెంపుల్లో శ్రీ విజయ గణపతి స్వామివారు కూడా దర్శనమిస్తారు.
ప్రకృతికి చాలా దగ్గరగా చాలా ప్రశాంతంగా కొలువుదీరి ఉంటుంది ఈ మందిరము. ఈ టెంపుల్ యొక్క మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చూస్తున్నారు. అలాగే ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు టెంపుల్కి వచ్చినప్పుడు చుట్టూ రౌండ్స్ వేయండి. రౌండ్స్ వేసినప్పుడు మీరు ఆ గుడి గోపురాలు కానీ ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ కొంచెం అబ్జర్వ్ చేయండి. చాలా డీటెయిలింగ్గా లక్ష్మీదేవి అమ్మవారిని అలాగే గోపురం మీద ఉన్న నరసింహస్వామి వారిని చాలా క్లియర్గా చెక్కారు. అంత క్లియర్గా ఉంటుంది ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్. సో ఖచ్చితంగా మీరు ఈ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎంతో పీస్ఫుల్గాను మనకి ఈ టెంపుల్ దర్శనమిస్తుంది. ఈ టెంపుల్కి వచ్చినప్పుడు చాలా విశేషమైన పూజలు కూడా మీరు చేయించుకోవచ్చు. అక్కడ స్వామివారిని అడిగితే మీరు అక్కడ బేసిక్ టోకెన్ అమౌంట్ కట్టి మీరు ఆ పూజా విధానం ఇవన్నీ చేయించుకోవచ్చు. ఈ టెంపుల్ Timings వచ్చేసి మార్నింగ్ 7 AM నుంచి ఆఫ్టర్నూన్ 11:30 PM వరకు ఉంటుంది. అలాగే ఈవినింగ్ 4 PM నుండి ఈవినింగ్ 7:30 are 8 PMకి క్లోజ్ చేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ టెంపుల్ ఈ టైమింగ్స్లో కాకుండా వేరే టైమింగ్స్లో వెళ్తే టెంపుల్ క్లోజ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ టెంపుల్ ఓపెనింగ్ టైమింగ్స్లో వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కండి. స్వామివారికి ఏ టైంలో కళ్యాణం చేస్తారు ఆ డీటెయిల్స్ అన్నీ యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. అలాగే స్వామివారి ఎగ్జాక్ట్ టెంపుల్లోనే బ్యాక్ సైడ్ మనకి ఇలా లక్ష్మీదేవితో పాటు ఆది వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. అసలు చూడడానికి రెండు కన్నులు కూడా సరిపోవు. ఈ టెంపుల్కి వచ్చినప్పుడు నేను చెప్పేది ఒకటే, కొంచెం ఎక్కువసేపు ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఉన్న నేచర్ కానీ ఈ గార్డెన్ ఏరియా కానీ చాలా బాగా ఉంటాయి అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ టెంపుల్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న కోనేరు ఉంటుంది. కోనేరు పక్కనే ఒక హోమగుండము, అక్కడే శ్రీకృష్ణుల వారు కూడా కొలువై ఉంటారు. ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిందే స్వామివారిని. మీరు చూస్తున్న ఈ గ్రౌండ్ ఇక్కడే శ్రీ ఆది వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం చేస్తారు. అక్కడ చూస్తున్నారు కదా, అదే స్వామివారి రథము. ఇక్కడే స్వామివారి ఊరేగింపు కూడా చేస్తారు. కొన్ని వేల మంది భక్తులు కళ్యాణోత్సవం టైంకి ఇక్కడ హాజరవుతారు. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉంటుందో. దాదాపు ఒక 5,000 నుండి 10,000 మంది భక్తులు పట్టే ఇంత పెద్ద గ్రౌండ్ స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఎగ్జాక్ట్ టెంపుల్ లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. And please subscribe to Brahmani Stories.